Telangana Gig and Platform Workers Union President Sheikh Salauddin గారి ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల నుంచి డ్రైవర్ మిత్రుల పిల్లల కోసం స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతోంది. 9 మరియు 10వ తరగతి, inter first year, second year పిల్లలకు ఈ సంవత్సరం కూడా 2024 జూలై 23 నుంచి దరఖాస్తు స్వీకరణ జరుగుతున్నది. కావలసిన డాక్యుమెంట్లు: student Aadhaar card, driver Aadhaar card, ప్రస్తుత ఫీజ్ రిసిప్ట్ బోనఫైడ్, గత సంవత్సరం 70% మార్కులు కలిగి ఉండాలి, మార్క్ షీట్ విత్ స్కూల్ మరియు కాలేజ్ స్టాంప్ ఉండాలి, డ్రైవర్ యొక్క లైసెన్స్, సెల్ఫ్ డిక్లరేషన్ లేని ఎడల ఇన్కమ్ ప్రూఫ్, బ్యాంక్ పాస్ పుస్తకం, స్టూడెంట్ the ఒక ఫోటో, ఇవన్నీ కూడా తీసుకొని అంబర్పేట్ గాంధీ బొమ్మ ఎదురుగుండా pillar number 32, Telangana Gig and Platform Workers Union office నందు నమోదు చేసుకోగలరు. పరిమిత మెంబర్లకు మాత్రమే ఉన్నది. ఈ యొక్క అవకాశాన్ని తొందరగా సద్వినియోగం చేసుకో.